హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mahathomuchatlu ఛానల్కి స్వాగతం అండి. నిన్న మా ఫ్రెండ్తో పాటు గోల్డ్ షాపింగ్కి వెళ్ళాము ఫ్రెండ్స్. కొత్త కొత్త మోడల్స్లో నక్లీసులు, హారాలు, చోకర్లు ఎన్ని రకాల వెరైటీస్ ఉన్నాయోనండి. అసలు ఏది బాగుంది ఏది బాగాలేదు అని చెప్పడానికి కూడా వీలు లేకుండా ఏ మోడల్కి ఆ మోడలే సూపర్ అంటే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు మారుతున్న ఫ్యాషన్లతో పాటుగా గోల్డ్లో కూడా నక్లీసులు, చౌకర్లు, హారాలు రకరకాల కొత్త కొత్త మోడల్స్లో వస్తున్నాయి ఫ్రెండ్స్. అయితే గోల్డ్లో ఎన్ని వెరైటీలు ఉన్నా సరే నాకు మాత్రం బ్లాక్ బీడ్స్ అంటే చాలా చాలా ఇష్టమండి. ఎందుకనో కానీ నల్లపూసలు వేసుకుంటే వచ్చే అందం మరి ఏ గోల్డ్ జ్యువెలరీలోనూ లేదని నా ఫీలింగ్ ఫ్రెండ్స్. ఇంత అందమైన నల్లపూసలు చేపించుకోవాలని ప్రతి ఒక్కళ్ళు ఎంతో ఇష్టపడతారు. ఒకప్పుడైతే లాంగ్ నల్లపూసలు ఎక్కువ ప్రిఫర్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడైతే చాలామంది శారీస్ మీదకి, డ్రెస్సెస్ మీదకి షార్ట్ నల్లపూసల్ని ఎక్కువగా ఇష్టపడుతున్నారండి. మరి ఇప్పుడున్న బంగారం ధరను బట్టి షార్ట్ నల్లపూసలు చేపించుకోవాలన్నా సరే చాలా రేట్ అవుతుందని ఎక్కువ మంది ఆలోచిస్తున్నారు. కానీ నిన్న గోల్డ్ షాప్లో నేను చూసిన ఈ బ్లాక్ బీడ్స్ చూడండి, ఎంతో బ్యూటిఫుల్గా ఉంది కదా. ఇంత అందమైన షార్ట్ బ్లాక్ బీడ్స్ వెయిట్ ఎంతో తెలుసా? జస్ట్ 8 గ్రామ్సే ఫ్రెండ్స్. 8 గ్రాముల్లో ఈ షార్ట్ బ్లాక్ బీడ్స్ అయితే వచ్చేస్తాయండి. ఈ మోడల్ మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ గొలుసు నాకెలా ఉంది అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరి నా వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.